అక్టోబర్ రెండవ తేదీన మనకి రెండు వేల ఇరవై నాలుగు మహాలయ అమావాస్య అండి. ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, అతీంద్రియ శక్తులు ఉన్నటువంటి రోజు. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంటిలో కనుక మీరు పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయండి. నరదిష్టి, నరపీడ, నరదోషము అన్నీ తొలగిపోయి మీ ఇంట్లో వారందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇది కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టిని తిప్పికొట్టి మిమ్మల్ని కాపాడుతుంది. ఈ చెట్టుకు అమావాస్యకు అతీత శక్తులు అనేవి వస్తాయి. అందుకే ప్రత్యేకమైనటువంటి మహాలయ అమావాస్య రోజున ఈ చెట్టు కొమ్మను ప్రతి ఒక్కరూ తెచ్చుకొని ఇంటిలో అక్కడ ఖచ్చితంగా పెట్టుకోండి. మరి ఆ చెట్టు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. భాద్రపద మాసం బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు కూడా మొత్తం పదిహేను రోజుల్ని మహాలయ పక్షము లేక పితృపక్షము అంటూ ఉంటారు. అంటే ఈ నెల పదమూడు ఈ నెల I mean October రెండవ తేదీతో మనకి మహాలయ పక్షం ముగుస్తుంది. ఆ రోజు మనం ఇంటిలో ఉన్నటువంటి చచ్చి మరణించినటువంటి వారి తిథిని బట్టి శ్రాద్ధ కర్మలు చేస్తారండి. దాన్ని పితృపక్షం అంటారు. మహాలయ పక్షంలో ప్రతిరోజు కానీ ఒకరోజు కానీ చివరి రోజు అయినటువంటి మహాలయ అమావాస్య రోజునైనా సరే శ్రాద్ధ కర్మలను చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన వారు చనిపోయిన పెద్దవారు సంతోషించి దీవించి వెళతారండి. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి మహిళ మహాలయ పాడ్య మహాలయ అమావాస్య వరకు పితృప్రాణం అనేది భూమి వైపు వ్యాపించి ఉంటుందని, ఆత్మ తన శరీరాన్ని విడిచి వెళ్ళాక దాని సూక్ష్మాత్మి సూక్ష్మ అంశం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పితృ రుణం నుంచి విముక్తి పొందడం చాలా కష్టమండి ఈ పదిహేను రోజుల్లో. అందుకే వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. పితృదోషం అంటే శాపం. గత జన్మలో ఎవరికైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉన్నట్లయితే, లేక వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు కలుగుతూ ఉన్నట్లయితే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేక పూర్వీకుల చేత చేయబడిన దోషాలే కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాత తరం వారు కష్టాలు పాలవ్వడం, పితృదోషాలకు గురి కావడం అనేది జరుగుతుంది. జాతక చక్రంలో ఇలాంటి దోషాలను గుర్తించవచ్చండి. ఇలా పితృదోషం వల్ల అనేక రకాల సమస్యలు అనేవి వస్తాయి. ముఖ్యమైన పనులు పూర్తి కాకపోవడం, ఆటంకాలు, వైఫల్యాలు రావడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక ప్రశాంతత సరిగా లేకపోవడం, సంతానం కలగకపోవడం, పుట్టిన సంతానానికి అనారోగ్యం రావడం, అదేవిధంగా మీ సంతానం వల్ల తీవ్ర సమస్యలు కలగడం, ఇలా అనేక రకాల సమస్యలకి పితృదోషాలే కారణమండి. దీనికి చక్కని పరిష్కారం మహాలయ అమావాస్య. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణం అనేది తీర్చాలి. దీనివల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు, వారికి ముక్తి అనేది లభిస్తుంది. తమ సంతానం పితృ రుణం తీర్చకపోతే వారికి ముక్తి అనేది లభించదు. మహాలయ పక్షం రోజుల్లో లేక మహాలయ అమావాస్య రోజు అయినటువంటి ఈ రోజున వారసులు వదిలే తర్పణాల వల్ల పితృదేవతలకు ఆకలి దప్పికలు తీరుతాయి. ఈ విధంగా చేయటం వల్ల సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వదించి పెడతారండి. ఇలా వారి ఆశీర్వాదం కనుక ఉన్నట్లయితే మీ ఇంట్లో అన్ని శుభాలు జరుగుతాయి. అందరూ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. మహాలయ అమావాస్య రోజున ఇంటిలోని చనిపోయినటువంటి పెద్దవారు ఇంటి ద్వారం దగ్గర నిలబడతారంట. ఆ రోజు వారికి శ్రాద్ధ కర్మలు కనుక నిర్వర్తించకపోతే దీవెన బదులు శపించి దుఃఖంతో వెళ్ళిపోతారు. ఈ విధంగా శ్రాద్ధం చేయడం వలన సంతానం కలుగుతుంది అని శ్రాద్ధ స్కంద పురాణంలో చెప్పబడింది. మహాలయ అమావాస్యకు ఒక విశేష ప్రాముఖ్యత అనేది ఉందండి. ఈరోజు సమస్త పితృదేవత విసర్జనం అనేది జరుగుతుంది. తమ పెద్దవారి పుణ్యతిథి తెలియనటువంటి వారు, అదేవిధంగా పితృపక్షంలో శ్రాద్ధాన్ని పెట్టలేనటువంటి వారు మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధం, దానం, తర్పణం లాంటివి చేస్తారు. చనిపోయినటువంటి పెద్దవారిని సంతోషపెట్టినట్లయితే వారు తమ వారసులకు ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తము కలిగి ఉండేటట్లుగా ఆశీర్వదించి వెళతారు. మహాలయ అమావాస్య రోజు చేసేటువంటి అన్నదానం వల్ల అనంత కోటి యజ్ఞ ఫలితాలనేవి దక్కుతాయి. స్తోమత లేనటువంటి వారు మహాలయ అమావాస్య రోజున కనీసం ఒక్క పేదవారికైనా సరే అన్నదానాన్ని గనక చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. మహాలయ అమావాస్య రోజున తమ పితృదేవతలను తలుచుకుని వారి వారి స్తోమతకు కొద్దీ తర్పణాలను వదలండి. మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధం చేస్తే అలాంటి వారికి సమస్త లాభాలు చేకూరుతాయి, కోరికలు నెరవేరుతాయి, పాపాలన్నీ నశిస్తాయి, తమ సంతానానికి జ్ఞానం అనేది లభిస్తుంది, ప్రతి పనిలో విజయాన్ని లభించి ధనానికి లోటు లేకుండా ఉంటుంది అని పురాణ వచనం అండి. పితృపక్షంలో కనీసం ఒక్క రోజైనా శ్రాద్ధం చేయాలి. అది కూడా వీలు కాకపోయినట్లయితే గోవుకు పశుగ్రాసం తినిపించాలి. అది కూడా చేయలేనటువంటి వారు మహాలయ అమావాస్య రోజున ఒక నిర్జల ప్రదేశం ఉంటుంది. ఆ ఆ సమయంలో రెండు చేతులు చేతులు పైకెత్తి ఇంటిలో చనిపోయిన వారిని నమస్కరించినా చాలండి. ఈ విధంగా చేయటం వల్ల పితృదేవతలు సంతోషించి మీరు సుఖంగా ఉండేలాగా జీవిస్తారు. ఎన్నో జన్మలకు కానీ మానవ జన్మ అనేది లభించదు. అలాంటి జన్మను మనకు ప్రసాదించినటువంటి మన పితృదేవతలను గుర్తుపెట్టుకున్న మహాలయ అమావాస్య రోజు వారికి పూజలు కనుక చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయి. అన్ని విధాలుగా మీ ఇంటిలో శుభాలు జరుగుతాయి. అదేవిధంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన సకలైశ్వర్యాలు కలిగేలాగా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని అమావాస్య రోజున ఎక్కువ జపించినట్లయితే అన్ని బాధలు తీరి ఐశ్వర్యం అనేది వృద్ధి చెందుతుందండి. ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు గార చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించి గార మండను తెచ్చి ఇంటి ముందు గోడపైన పెట్టి ఒక బరువును ఉంచాలి. ఈ విధంగా ఈరోజు ఎవరైతే చేస్తారో ఆ ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోయి ఆ ఇంటిలోని వారిని గారమండ కాపాడుతుందండి. ఎందుకు అంటే ఈరోజు గార చెట్టుకు అతీత శక్తులు అనేవి ఉంటాయి. ఈరోజు ఈ విధంగా గార చెట్టు కొమ్మను ఇంటిలో పెట్టుకున్నట్లయితే ఇంటిలో సమ అన్ని సమస్యలు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు, చికాకులు తొలగిపోతాయి. మన ఇంటి పైన నరదిష్టి ఉంటే ఆ ఇంటిలో అనేక సమస్యలు అనేవి ఉంటాయి. వ్యక్తుల మధ్య మనస్పర్ధలు, గొడవలు, ఆర్థిక సమస్యలు, ఇలా అనేక సమస్యలు అనేవి ఉంటాయి. ఎంత ధనం ఉన్నా మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున అతీత శక్తులు ఉండేటువంటి గార చెట్టు కొమ్మను ఇంటి ముందు పెట్టుకోవాలి. పూర్వం నుంచి ఈ ఆచారం అనేది ఉంది. పల్లెల్లో అయితే మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా గార చెట్టు మండను ఇంటికి తెచ్చుకుని ఇంటి ముందు పెట్టుకుంటారండి. అందుకే ఈ చెట్లు ప్రతి ఊరి చివర మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ప్రతి ఊరి చివర ఈ చెట్లు కనుక ఉంటే ఆ ఊరిని భూత ప్రేత పిశాచ బాధల నుంచి కాపాడుతుంది అని చెప్పి అంటారు. అందుకే మన పూర్వీకులు ప్రతి ఊరి చివర ఈ చెట్లను పెంచేవారు. అదేవిధంగా ప్రతి అమావాస్యకు ఈ చెట్టు కొమ్మలను పూజించి ఇంటికి తెచ్చుకొని ఇంటి ముందుకు పెట్టుకుంటూ ఉండేవారు. ఈ విషయం పెద్దవారిని తెలుసు అడిగితే తెలుసు చెప్తారండి. కాకపోతే మీకు ఇలాంటి శక్తులు కూడా ఏం చేయకుండా కాపాడే చెట్టు గార చెట్టు అండి. ఈరోజు అంటే సెప్టెంబర్ సారీ అక్టోబర్ రెండవ తేదీ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఈరోజు ఈ చిన్న పని కనుక చేసినట్లయితే మీ ఇంటికి, ఇంటిలోని వారికి అందరికీ కూడా అంతా మంచి జరుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి.